రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళలు సాంస్కృతిక వారసత్వానికి పెద్దపీట వేస్తుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు ఆదివారం సాయంత్రం రాజమహేంద్రవరంలోని ఆనం కళా కేంద్రంలో శ్రీ లలిత కళా నృత్య నికేతన్ ఆధ్వర్యంలోని భారతీయ నృత్యోత్సవం పదమూడు కార్యక్రమాల్లో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు పోటపోటీగా అద్భుతంగా కూచిపూడి నృత్యం చేసిన చిన్నారుల్ని మంత్రి అభినందించారు ఆద్యంతం మనసారా కలిసి ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు అలాంటి ప్రాంతానికి కార్యక్రమాలకు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రిగా అతిథిగా రావడం ఆనందాన్ని ఇస్తుందన్నారు ఈ కార్యక్రమంలో నృత్య గురువులు కార్యక్రమ నిర్వాహకులు సంగీత నృత్య కళాకారుశాల అధ్యాపకులు కూచిపూడి కళాకారులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఒక్కొక్క సంవత్సరం ఇప్పుడు కృష్ణం ఉందే జనకెట్ కార్యక్రమాన్ని ఆయన చిరగాలని అదేవిధంగా ఆయన నిర్వహించేటువంటి అంతకు మించి అవంతానికి మంచి పేరు తీసుకొస్తూ కూడా కొంత పాటు ఇంత మంచి చేస్తారా అనిపించే విధంగా అందరూ కూడా ఎవరికి ఎవరు మనందరినీ కొంత పాటు నాకు అనిపిస్తా లేకపోతే మనం కోల్పోతున్నాం ఏమో అందరూ కూడా దర్శనంలోకి వెళ్తున్నటువంటి సమయంలో సైతం అద్భుతంగా వారందరూ కూడా ప్రదర్శిస్తున్నాను మన మన కళ నూతలకు కూడా మన కళ ఉండి తీరుతుందనేటువంటి వాటిని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను వారికి తరిఫీదు ఇచ్చేటువంటి ఎంతో మంది ఇవాళ నృత్య గురువులు ఈ వేదిక పెడుతున్నారు వారు స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అద్భుతంగా నేర్చుకున్నారు దాంతో పాటు మరింతగా మనం మెచ్చుకోవాల్సింది ఎవరైతే తల్లిదండ్రులకి వచ్చారో వారందరూ కూడా వారి పిల్లల్ని ఈ రకమైనటువంటి కార్యక్రమాల నిర్వహణకి కానీ వారి యొక్క పిల్లల్ని పరిశీలి చేయించుకున్న కానీ వారి మనందరికీ కూడా మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది అనేటువంటి కూడా ఈ సందర్భంగా